టీడీపీ అభివృద్ధి కోసం శ్రమించే ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీలో తగిన ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు.
గత వారం రోజులుగా చిత్తూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగాలకు సంబంధించి ఎంపిక పూర్తయింది. ఇందులో చిత్తూరు నగరం మహిళా అధ్యక్షురాలిగా మాజీ కార్పొరేటర్ నల్లిని ఏకగ్రీవంగా నియమించారు. కార్యదర్శిగా సబిత, ఉపాధ్యక్షురాలుగా వల్లేరు భవ్య చౌదరిని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రకటించారు. ఉపాధ్యక్షురాలు వల్లేరు భవ్య చౌదరి చిత్తూరు నగరం నలభై ఆరవ వార్డులో తెలుగుదేశం పార్టీ విజయానికి గత పది సంవత్సరాలుగా కృషి చేస్తున్నారు. నలభై ఆరవ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉండేది. గత రెండు పర్యాయాలుగా నిర్వహించిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నలభై ఆరవ వార్డులో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ సాధించేందుకు నగర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు వల్లేరు భవ్య చౌదరి అందరినీ కలుపుకొని తెలుగుదేశం పార్టీ విజయానికి తన వంతు కృషి చేశారు. ఆమె చేసిన కృషిని ప్రత్యక్షంగా చూసిన ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అప్పట్లోనే జిల్లా కార్యవర్గంలో చోటు కల్పిస్తామని హామీ ఇచ్చారు. కొన్ని సమీకరణల నేపథ్యంలో జిల్లాలో చోటు కల్పించకపోవడంతో నగర కార్పొరేషన్ పరిధిలో నలభై ఆరవ డివిజన్లో పనిచేసిన కృషికి నగర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలుగా నియమించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా భవ్యశ్రీ మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకంతో స్థానిక శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, అధ్యక్షులు సిఆర్ రాజన్, ఇతర పార్టీ నాయకులు, పెద్దలు పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము కానీకుండా పార్టీ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని వల్లేరు భవ్య చౌదరి మీడియాకు తెలిపారు.
మీరందరినీ మరొక్కసారి ఎవరైతే పదవులు వచ్చినాయో వారందరూ కూడా మీకంటే ముందు ఆ పదవిలో ఉన్న వారిని పోయి వారితో కూడా కలిసి వారి అనుభవాన్ని పంచుకొని ఈ పదవికి న్యాయం చేయాల్సిందిగా, అలాగే వారు సీనియర్లు ఇంకొందరు ఉంటారు పదవులు రాలేదని, వారందరికీ కూడా ఇంకా డిస్టిక్ కమిటీ ఉంది, స్టేట్ కమిటీ ఉంది, ఇంకొన్ని చైర్మన్ పోస్టులు, డైరెక్టర్ పోస్టులు పెండింగ్ ఉన్నాయి. వాటికి సూచించుంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ రాకపోయింది అని భావించండి తప్పితే మేము ఇప్పుడు ఆల్రెడీ పదవిలో ఉన్నాం, మాకు లేదే మాకు రాలేదంటే మీరు బాగా పని చేసిన వారిని డిస్టిక్ కమిటీలో తీసుకుంటాం, డిస్టిక్ కమిటీలో పనిచేసిన వాళ్ళని స్టేట్ కమిటీలో తీసుకుంటున్నాం. కాబట్టి ఎవ్వరూ కూడా నిరుత్సాహపడకుండా సంతోషంగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి సోషల్ మీడియా చిత్తూరు జిల్లా యాక్టివ్గా ఉంది అనేది నేను వినాలి. దానికి ముఖ్యులు ఐటీడీపీ యువత టీడీ ఇది ఐటీడీపీ వాళ్ళు ఎవరినైతే ఈ రోజు ఎన్నుకుంటారో వాళ్ళు మీరే, సాయి అండ్ సాయి కుమార్ అండ్ సాయి కృష్ణ.